బాగున్నాయి.
చాలా బాగున్నాయి.
ఉమ్.
అవునా?
ఇక్కడ కూర్చొని పకోడీ వేసుకుని తినేస్తున్నారా?
పాలకూర చూసి పాలకూర భలే వచ్చిందండి అన్నాను అంతే. అయితే పాలకూర పకోడీ అయ్యి ఈవినింగ్ స్నాక్స్ కింద అన్నారు.
<laughs>
భలే కూర్చున్నారండి,
రిలాక్స్.
రిలాక్స్ అవుతున్నారా?
ఇప్పుడు నువ్వేం చేయాలి తెలుసా?
నే
స్నాక్స్ చేయాలి.
ఏ స్నాక్స్ కావాలి మీకు?
ఇక్కడ చూడు ఏమున్నాయో, వీటిలో ఏదో ఒక ఐటమ్ తీసుకో.
ఏంటి ఆకుకూరలతో స్నాక్స్ ఏం చేయనండి?
అక్కడితో స్నాక్స్ చేయొచ్చు.
ఏంటవి? అబ్బా పాలకూర భలే వచ్చిందండి కదా.
పాలకూర పకోడీ చేయవే,
పాలకూర పకోడియా?
తోటకూర పకోడీ కూడా చేసుకోవచ్చు. అది పెద్ద తోటకూర
ఏది తోటకూర ఎక్కువ లేదు కదా, ఇదిగో ఇదే ఉంది, ఈ కొంచెమే.
అక్కడ ఒకటి ఉంది కూడా అంత పెద్దగా.
దీంతో ఏమాత్రం అవుతుంది. పాలకూర ఇంకా ఇక్కడ కూడా ఉంది చూడండి, చూడు ఎంత బాగుందో. అబ్బా చెట్లు ఇవన్నీ కూడా బాగా వచ్చినాయి. సన్నజాజి చెట్టు చూడండి ఎంత పైకి వెళ్ళిందో
వర్షం పడుతుంది కదా, బాగా ఊగుతుంది.
కదా. ఈ తీగ ఇలా పైకి పాకించాలి అంటే అలా ఏదో ఒక మార్గం చూడండి మరి.
తాడు కట్టేస్తే అదే పోతుంది. తాడంటే కానీ
తా తాడు కట్టేసి పైకి పెట్టేస్తే పైకి పువ్వులు పూస్తుంది. అది మొన్న పూసింది నాలుగు పువ్వులు, ఇంక నాలుగు పువ్వులు పూస్తుంది. మళ్ళీ ఏమి మొగ్గలు వేయలేదనుకుంటా.
ఇదిగో మొగ్గ వస్తుంది.
వస్తుందా? అవును, ఇదిగో మళ్ళీ మొగ్గలు వస్తున్నాయి. ఎంత మంచి స్మెల్ వస్తాయో ఇవి.
పాకనాకే చోటు లేదు ఇక్కడ, అందుకని ఆలోచిస్తున్నాను.
దానికి ప్లేస్ ఒకటి ఏర్పాటు చేయాలి, లేకపోతే పాపం అది ఎక్కడికి వెళ్తుంది. ఇది ఇక్కడ వరకు వచ్చింది. ఇది చిగుళ్ళు చూడండి, మా హార్వెస్ట్ అనమాట. ఇక్కడ కూడా ఉంది పాలకూర, చాలా పాలకూర ఉందండి. ఇది ఇక్కడ కూడా పాలకూర ఉంది. ఇదిగో ఇక్కడ ఒక అలివేర చెట్టు ఉంది. ఇదిగో ఇక్కడ ఉందండి చిలక తోటకూర.
అక్కడ ఉంది, ఇక్కడ ఉంది, అవతల కొద్దిగా ఉంది, ఇవతల మొక్కల్లో కొద్దిగా ఉంది.
అవును, ఇప్పుడైతే నేను పాలకూర కోయినా, పాలకూర పకోడీ అయినా. బుజ్జిబాబు కూడా ఇంట్లో ఉన్నాడు కదా, తింటాడు పాపం.
అవి పాలు
వాడు ఆఫీస్కి వెళ్తుంటే ఏం పెట్టడానికి చేసి పెట్టడానికి ఉండట్లేదు. ఏం లేదు కదా ఇందులో.
ఏముండవు.
బాగానే దగ్గర పెట్టి కట్ చేస్తే ఫ్రెష్గా వస్తుంది ఆకు.
ఇలా పెద్ద పెద్ద ఆకులు కట్ చేయాలి. పెద్ద పెద్ద ఆకులు కట్ చేస్తే
ఏంటి కాడలు ఉన్నా పర్వాలేదు, మీరు కాడలు కట్ చేయరు, అదే వచ్చింది.
కాళ్ళు ముందు మంచిది కాదు. నేను ఆకులే కట్ చేస్తాను.
ఎందుకు కాడలతో పాటు కట్ చేయండి, బాగుంటుంది.
ఇలాంటి ఆకులన్నీ కట్ చేయాలి. చూసావా ఎంత ఎంత ఆకుందో?
పెద్ద పెద్ద ఆకులు, అసలు ఎటువంటి మందులు లేకోకుండా ఓన్లీ ఎండ తగిలితే సరిపోతుందండి, మంచిగా వచ్చేస్తున్నాయి ఇక్కడ.
Are ఆర్గానిక్.
ఆర్గానిక్. ఇక్కడ ఎండ బాగా తగులుతుంది కదండి, మధ్యాహ్నం వరకు ఎండ బాగా తగులుతుంది.
ఇలా పోయటానికి ఏం భయపడిపోతున్నావు?
ఏమో ఏమన్నా పురుగులు ఉంటాయేమో అని భయం.
ఏముంటుంది దీంట్లో?
తెలుసు కదా నా గురించి, ఇంకెందుకు అలా అడుగుతారు.
ఇలా కోసేస్తాను వచ్చావు కదా, నేనే కోసేస్తాను అన్నావు.
ఇంకా కొంచెం ఉంచండి, చిన్నకి పట్టుకెళ్ళొచ్చు.
ఓకే.
అంత అవసరం లేదు కానీ చిన్నకి తీసుకెళ్ళచ్చు. ఇదిగో ఇది కట్ చేయండి, ఇది.
ఇదిగో తోటకూర, తోటకూర ఇదిగో, తోటకూర ఇదిగో, ఇది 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 కూడా కోసాను తోటకూర
అవును, తోటకూర వద్దు, ఓన్లీ పాల పాలకూరే. ఇది ఇది కట్ చేయండి సరిపోదు, ఆకు అలా కనిపిస్తుంది అంతే, ఎంత అవదు.
సరిపోదా?
కట్ చేయండి త్వరగా, దోమలు.
ఇంకా అన్నీ ఉంటాయి మరి.
ప్రొద్దుట సాయంకాలం నీళ్ళు పెట్టి మంచిగా పెంచుతున్నారు, అందుకనే బాగా వచ్చినాయి.
కలుపు మొక్కలు లాగేస్తా ఉన్నావు. ఇదిగో
సరిపోద్దులేండి,
ఇదద్దా? కట్ చేయొద్దా?
కట్ చేసేయండి, లేకపోతే ఇంకా అక్కడ ఉంది కదా అది ఇది మొత్తం అంతా చిన్నికి తీసుకెళ్ళచ్చు. బాబుకి కొంచెం ఆర్గానిక్ ఆకుకూర చేసి పెడుతుంది, కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుని చిన్ని ఒక రెండు మూడు ట్రిప్పులకైనా సరిపోద్ది కదా బాబుకి పెట్టడానికి.
వాళ్ళు పప్పు వేసుకుని తింటారు.
బంగారు బాబులు ఏం చేస్తున్నారు ఏంటో. సరిపోద్దులేండి.
హాయ్ చెప్పండి ఈరోజు మీరు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Konaseema Vantalu. Good old days. ఇప్పుడు స్నాక్స్ తయారు చేస్తుందండి పాలకూరతోటి. మా మిస్సెస్ చూసారా, పకోడీ తినాలనిపించింది. చేయమంటే నేను ఇప్పటి వరకు పని చేశాను, ఇప్పటి వరకు చాలా బిజీగా ఉన్నాను, నేను వర్క్ చేశాను.
ఓకే ఓకే. అవును మరి, ఇప్పుడే ప్యాకింగ్లు అయినాయి, కొరియర్ అబ్బాయి వచ్చి తీసుకెళ్ళాడు.
నన్ను ఆ తర్వాత నేను పాలకూర పకోడీ చేయమంటున్నాను.
మీరు మీరేం చేస్తున్నారా, నేను బయటకు వచ్చేసరికి నాకు పని అప్ప చెప్పారు.
ఇక్కడ రిలాక్స్ అవుతుంటే అట్లా చూసేటప్పటికి పాలకూర పకోడీ తినాలనిపించిందా?
అనిపిస్తుంది అనిపిస్తుంది. మొక్కలను చూస్తే పకోడీ తినాలనిపిస్తుంది, మేకను చూస్తే మేక మాంసం తినాలనిపిస్తుంది, కోడిని చూస్తుంటే కోడి తినాలనిపిస్తుంది.
అలాగే ఉండదు కానీ అలాంటి మేకలు అనిపించదు.
ఇలా అనిపించుకుంటా పోతే
చూడు ఎంత బాగుందో. కొంచెం చూసానే వేయాలి నువ్వు, కూరని చూసానా పకోడీ వేయాలి.
అవును అవునండి. ఓకే, బాగుంది పాలకూర. సరిపోద్దులే రండి. ఇదిగోండి పాలకూర కోసుకొచ్చి శుభ్రంగా కడిగేసి వాడేసేసానండి. ఈరోజు మా వారు ఈవినింగ్ స్నాక్స్ పాలకూర పకోడీ చేయమన్నారు. చూసారు కదా మీరు, అనవసరంగా వెళ్ళాను బయటికి, రిలాక్స్ అవుతున్నారు, ఏం చేస్తున్నారో చూద్దామని బయటికి వెళ్ళేసరికి ఈ పని అప్పు చెప్పారనమాట. ఇప్పుడు సరే ఓకే, బాబు కూడా ఇంట్లో ఉన్నాడు, చేద్దామనేసి రెడీ అయ్యానండి. ఇదిగోండి ఈ పాలకూర తీసుకున్నాం కదా, ఇది కొంచెం తరిగేయాలి. ఇదిగోండి ఫస్ట్ ఆకు కట్ చేసేసుకుందాము. ఎంత ఫ్రెష్గా పెళపెళమంటా ఉందండి ఆకు. ఏమైనా ఆర్గానిక్.
మందులు అయ్యింది ఆర్గానిక్ కదా, అసలు ఏ విధమైన మందులు లేదు, ఓన్లీ మట్టి అంతే.
అవును, నీళ్ళు పోస్తున్నారు మీరు రోజు చక్కగా ప్రొద్దుటే సాయంకాలం మనం, అందుకని బాగా వచ్చింది.
కుండీల్లోనూ ఆ కూరలే పండించుకుంటే సరిపోతుంది. ఏరే కూరలు అంటే కొంచెం ఎక్కువ బలం కావాలి కాబట్టి సరిపోతుంది. పాలకూర, చుక్కకూర, మెంతికూర, కొత్తిమీర ఇలాంటివి పండించుకుంటే ఫ్రెష్గా
అవును, కనీసం ఎంతో కొంతైనా మనకి ఆర్గానిక్ తిన్నట్టు ఉంటుంది.
ఎంతో కొంత.
మరి బాగా చిన్నగా తరగాల్సిన అవసరం లేదు, కొంచెం పెద్దగానే ఉంచుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మనం పిండేసి కలిపేటప్పుడు ఎలాగో చిన్నగా చిదిగిపోతాయి అవి ఆకులు. ఓకే అండి, ఇందులో నాలుగు పచ్చిమిరపకాయలు చిన్నగా తరిగేసి వేసుకుంటే బాగుంటుంది,
కొంచెం కారం కారంగా ఉంటుంది.
కారం కారంగా ఉంటుంది, లేకపోతే బాగోదు. ఓకే, ఇంకా పాలకూరలో కలిసిపోతాయి అన్నమాట ఈ పచ్చిమిరపకాయలు.
కొంచెం కారంగా ఉండాలి.
కారం లేకపోతే బాగోదు. చాలామంది పచ్చిమిరపకాయలు వెయ్యరు, నేను వేస్తాను. ఇదిగోండి పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను. సరిపోతాయి అంటారా? ఇంకో రెండు అయినా సరిపోతాయా?
సరిపోతాయి.
ఇదిగోండి పిండి కలుపుకొని రెడీ చేసుకునేసరికి మనకి నూనె కాగిపోతుంది. స్టవ్ అంటించి కళాయి స్టవ్ మీద పెట్టేసానండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేయాలి. ఇప్పుడు నూనె వేడవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఓన్లీ పచ్చిమిరపకాయలు ఒకటే వేసుకున్నాం కదండి ఇందులో. ఇదిగోండి నూనె వేడవుతూ ఉంటుంది. ఈ లోపల మనం పిండి కలిపేసుకోవచ్చు. ఇదిగోండి శనగపిండి, ఇదిగోండి ఇంట్లో పట్టించిన పిండే ఇది. శనగపిండి సరిపడినంత వేసుకోవాలి. మూడు గరిటెలు వేస్తున్నాను. కలిపిన తర్వాత మళ్ళీ సరిపోతే వేసుకోవచ్చు. ఇదిగోండి వామ్ అండి, ఇది ఒక స్పూన్ వాము నలిపేసి వేస్తే మంచి ఫ్లేవర్ దిగుతుంది అనమాట వాము. ఇదిగోండి కొంచెం పసుపు వేయాలి, ఒక పావు టీ స్పూన్ అనుకోండి. పాలకూర పకోడీలో సాల్ట్ చాలా తక్కువ వేసుకోవాలండి. ఉప్పు ఉంటుంది పాలకూరలోని, సోడియం ఉంటుంది అనమాట. అందు గురించి చాలా తక్కువ వేసుకోవాలి. నేను ఇదిగోండి చిన్న స్పూన్ లెక్క అయితే, టీ స్పూన్ లెక్క అయితే హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. కలిపిన తర్వాత వేస్తాను మళ్ళీని సరిపోతేని. ఓకేనండి. ఇందులో కొంచెం కారం కూడా వేసుకోవాలి. ఇదిగోండి హాఫ్ టీ స్పూన్ కారం వేసాను. పచ్చిమిర్చి వేసాను కదా, పచ్చిమిర్చి కారము సరిపోతుంది అనమాట. ఇప్పుడు కలిపేయాలండి. అన్నీ వేసినట్టే కదా, ఇంకా వాటర్ వేయట్లేదు అప్పుడే నేను, ఎందుకంటే ఈ పాలకూరలో తడి ఉంటుంది కదండి, అందుకని కొంచెం కలిపిన తర్వాత అప్పుడు వేయాలి, ముందే వేయకూడదు.
ఇదిగోండి, ఇప్పుడు వేయాలి వాటర్, పొడిగా ఉంది కదా. ఇంకొక గరిటె పిండి వేయచ్చండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసి ఇదిగోండి ఈ విధంగా కలుపుకోవాలండి. ఆకు చూసారా, నేను చిన్నగా కట్ చేయలేదు, నలిగిపోతుంది ఇందులో ఆకు. ఇప్పుడు కొంచెం ఉప్పు సరిపోయిందో లేదో చూద్దామండి. పర్ఫెక్ట్, సరిపోయింది. ఇదిగోండి, నూనె వేడైందో లేదో ఒకసారి చూద్దామండి. ఓ బ్రహ్మాండంగా వేడైంది. ఇప్పుడు పకోడీ వేసేసుకుందాం. పిండి బాగా గట్టిపడాలండి. గట్టిపడిన తర్వాత అప్పుడు మనం గట్టిపెట్టి కలపాలి. వేసిన వెంటనే తిప్పేసామనుకోండి పచ్చిదనం మీద సరిగా ఉండదనమాట, విడిపోతుంది. ఓకే అండి, ఇప్పుడు పిండి కొంచెం గట్టిపడింది. ఇదిగోండి, చక్కగా బాగా వేగాలి. ఇందులో మనం తిని సోడా కానీ ఏమీ వేయలేదు, కానీ చాలా రుచిగా ఉంటాయి. తిని సోడా వేస్తే మళ్ళీ గ్యాస్ పెరగటం, పొట్టబ్బడం ఇటువంటివన్నీ ఉంటాయి. అందు గురించి ఏం వేయలేదండి. వాము ఒకటే వేసాను. వాము మంచిగా ఫ్రీగా డైజెషన్ అవుతుంది అనమాట. ఎటువంటి ప్రాబ్లం ఉండదు ఈ శనగపిండి వల్ల, గ్యాస్ పెరగకుండా ఉంటుంది.
గ్యాస్ పెరగకుండా ఉంటుంది మెయిన్.
ఈ ఆకుకూర ఈ విధంగా కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీ తినొచ్చు అనమాట. పిల్లలకి ఇలా చేసి పెట్టామనుకోండి, ఆకుకూర తినని వాళ్ళు కూడా చక్కగా తింటారు. పిల్లలకి ఆకుకూర పప్పులో వేసి పెట్టామనుకోండి అస్సలు తినరు. అమ్మో ఆకుకూర పప్పు ఆకుకూర అని అంటారు. అందుకని ఈ విధంగా చేసి పెడితే కనుక చక్కగా వాళ్ళ స్నాక్స్ కింద హ్యాపీగా తినేస్తారు. మనకి ప్రాబ్లమే ఉండదు అసలు. ఏదో విధంగా తినిపించడమే కదండి కావాల్సింది.
మన అర్జున్ బాబుకి పాలకూర పప్పు అంటే ఎంత ఇష్టమో కదండి.
ఉమ్, కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు.
మా అర్జున్ పాలకూర పప్పు చేయమ్మా అని అడుగుతాడండి.
ఉమ్.
భలే చక్కగా అందులో శనగపప్పు వేసి చేస్తానన్నమాట. చాలా ఇష్టంగా తింటాడు, రెండు పూటలు తింటాడు. <laughs> ఇంకే కూర వేసుకోడు అనమాట, ఇంకా అది ఒకటి ఉంటే సరిపోద్ది. ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ఆర్గానిక్ మేము కుండీలో వేసిన పాలకూర వేసి చేస్తాను నేను అర్జున్కి. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు తీసేద్దాం. టిష్యూ వేసి ఒక ప్లేట్లోని వాటి మీద వేసామనుకోండి, ఆయిల్ ఏమన్నా ఉంటే ఈ టిష్యూ అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. అలాగే ఇంకొక వాయి కూడా వేసేసుకోవాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఇటువంటి స్నాక్స్, హెల్తీ కూడా. వంటలు నేర్చుకోకూడదండి లేడీస్, అసలు వంటలు నేర్చుకుంటే ఇలాగే ఉంటుంది.
ఆడవాళ్ళకి వంటలు రాకుండా ఉంటాయి, కొంతమంది కొంతమందికి రావట్లేదులే. ఆ? యూట్యూబ్లో చేసి ప్రారంభిస్తున్నారు కొంతమంది, నీలాంటి వాళ్ళని చూసి వాళ్ళు నేర్చుకుంటున్నారు.
ఏదైనా పని వచ్చు అని అంటే ఇంక వాళ్ళే పట్టుకుంటారు. నడిచే ఎద్దుని పొడుస్తారు చూడండి, అలాగా వంట వస్తే సరిపోతుంది.
ఉమ్. ఎక్కడికి వెళ్ళినా వంట చేయాలి.
ఎక్కడికి వెళ్ళినా వంట చేయాలండి నేను. ఏంటో
నువ్వు వంటలు ఎక్కువ కదా మరి చెయ్యాలి, తప్పదు. యూట్యూబ్ యూట్యూబరు.
పోనీ ఇంటి దగ్గర చేసి చేసే ఉంటాను కదా, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చక్కగా వంట నుంచి తప్పించుకోవచ్చు అంటే అస్సలు తప్పించుకోవడానికి ఏమి ఉండదు. ఇదిగోండి రెండో వాయి కూడా వేగిపోయినాయి. నెక్స్ట్ ఇంకొక ఇంకొక వాయి ఉంది, వేసేసుకోవచ్చు.
ఎవరన్నా ఇంటికి గెస్ట్లు వచ్చారనుకో, ఇలా సింపుల్గా చేసి పెట్టేస్తే భలే భలే హ్యాపీ ఫీల్ అవుతారు.
చాలా బాగుంటుంది.
ఎప్పుడు బయటయే కొని తెచ్చి పెట్టేస్తూ ఉంటాం, ఇలా చేసి పెడితే ఎంత బాగుంటుంది.
ఈసారి ఈసారి వచ్చినప్పుడు ఇలా చేయి. రెడీగా ఆకుకూర ఉంటుంది కాబట్టి, ఆ శనగపిండి అన్నీ రెడీగా ఉంటాయి కాబట్టి చేసి పెట్టవచ్చు, చక్కగా వెరైటీగా తింటారు.
అవును. ఇవి వేగే లోపల రెండు ఉల్లిపాయలు కట్ చేస్తాను. ఏమండి
నేను ఉల్లి పకోడీ కూడా వేస్తావా?
తిన్నాను మంది కూడా. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయి. వేగిపోయినాయి కదండి,
వేగాయి.
అయిపోయింది. ఇదిగోండి నోరూరించే పాలకూర పకోడీ రెడీ. ఇదిగోండి నోరూరించే పాలకూర పకోడీ అంటే ఉల్లిపాయలు, నిమ్మకాయ బద్ద
అబ్బో, అన్నీ రెడీ చేసావు.
అన్ని టేస్ట్ చూసి చెప్పండి. బాగుందా?
అద్భుత, చాలా బాగుంది.
బాగుంటుంది.
ఉల్లిపాయలు అందుకుంటే
అవును.
చాలా బాగుంటుంది.
అది డాక్టు, అది టాటూ.
బుజ్జి దా టేస్ట్ చూడు బుజ్జి.
పాలకూర పకోడీ
ఒకటే ఉంది, ఒకటే.
ఉల్లిపాయ కూడా తీసుకో. ఇంకా ఎందాక వెళ్తున్నా
జిమ్కి.
ఇది తినేసాను రా, తినేసాను. మళ్ళీ వచ్చిందంట. బాగున్నాయా? ఉప్పు సరిపోయిందా? నువ్వు ఊరితో చెప్పు, అక్కడే ఇలా తలుగుతే ఏం తెలియదు కదా.
బాగున్నాయా?
చాలా బాగున్నాయి.
అవునా?
బాగా.
ఉమ్, ఇక్కడ కూర్చుని పకోడీ వేసుకుని తినేస్తున్నారా?
నేను ఉయ్యల్లో కూర్చొని ఊగుతున్నాను, రిలాక్స్ అయిపోతున్నాను.
ఉమ్,
ఇందులో మీ అమ్మ వచ్చింది.
ఏం చేస్తున్నారు నాన్నగారు అనేసి బయటికి వెళ్ళాను.
ఉమ్,
పాలకూర చూసి పాలకూర భలే వచ్చిందండి అన్నాను, అంతే. అయితే పాలకూర పకోడీ అయ్యి ఈవినింగ్ స్నాక్స్ కింద అన్నారు. నువ్వు అడగట్లేదు ఏమీ నిచ్చే వచ్చి అని నాన్నగారే అడుగుతున్నారు.
ఉమ్. అదే ఎవరు అడిగినా అందరం తింటున్నాం కదా.
అది తిని ఇంకోటి ఇదిగో దా. ఇది ఉల్లిపాయ, ఉల్లిపాయ వీడియోలోకి రావచ్చు కదరా.
వస్తా వస్తా ఇప్పుడు పట్టం.
ఎప్పుడు
చాలా బాగున్నాయి.
బాగా.
ఒకసారి కాసేస్తే చక్కగా మంచిగా తింటూ ఉండొచ్చు.
అదే మరి.
సరే త్వరగా వచ్చే.
నిమ్మకాయ పిండుకుని ఉల్లిపాయ నంచుకుంటాను, ఇది తింటుంటే మహత్తరంగా ఉంది. ఉల్లిపాయ తిను.
ఉల్లిపాయ ఉంది ఇంకా తిన్నా
నిమ్మకాయ పిండిన తర్వాత తినలేను.
తిన్నాను తిన్నాను అక్కడ తీసుకుని తింటున్నాను కదా.
మొత్తం మీద ఏదైనా చేసేసావా, చేయలేవేమో అనుకున్నాను కానీ.
చీకటి పడిపోయింది.
నాకు బాగున్నాయి. ఉల్లి పకోడీ కంటే ఏ బాగున్నాయి.
అవును. ఓకే అండి, ఇలా సరదాగా ఎప్పుడైనా ఇలా ఈవినింగ్ స్నాక్స్ కింద ఇలా పాలకూర పకోడీ ఇటువంటివి చేసి పెట్టండి పిల్లలకి, చక్కగా ఈజీగా తింటారు. ఆకుకూర కొంచెం క్వాంటిటీ ఎక్కువ వెళ్తుంది అనమాట ఆకుకూర ఈ విధంగా తింటే. ఓకేనండి.
ఇగో ఈ ఉల్లిపాయ ఎందుకు కడతారు అనుకుంటున్నా? గ్యాస్ పెరగకుండా. ఉల్లిపాయ నిమ్మకాయ.
సత్యం. అవును, మేము ఒక బల్లిని పెంచుకుంటున్నామండి ఇక్కడ. చక్కగా ఏదైనా మాట్లాడేసరికి అలా అంటది అనమాట, సౌండ్ చేస్తుంది.
చెప్పాను.
ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.
Bye.